హలో అండి, ఎలా ఉన్నారు అందరూ? ఇది మాగాయ పచ్చడి, చాలా బాగుంటుంది. మా అత్తగారు పెట్టారు మొన్న. మనలో చాలా మందికి తెలిసే ఉంటుంది కదా. బేసిక్గా మా ఇంట్లో అయితే ఆవకాయ కంటే మాగాయ లైక్ చేసే వాళ్ళు చాలామంది ఉన్నారు. సో ఇక్కడ మా అత్తగారు ఇవాళ మాగాయ పెడుతున్నారు అనమాట. ఆవకాయ అయితే మనం టకటక ముక్కలు కొట్టి చేసుకొచ్చి కలిపేయడమే కదా. సో ఇది కొంచెం ఎండాలి, మళ్ళీ ఊట రావాలి, ఇదంతా పెద్ద ప్రాసెస్ అనిపించింది. సో ఆ వీడియో ఈరోజు నేను మీతో షేర్ చేస్తున్నాను. ఏదైనా ప్రాసెస్ లెంతీ ఉంటేనే కదా టేస్ట్ అదిరిపోతుంది.
మేము ఇక్కడ టెన్ టు ఫిఫ్టీన్
కాయల మధ్యలో పెట్టామన్నమాట. ఫస్ట్ మంచిగా వాటిని కడిగేసుకొని పైన పొట్టు తీసేసుకున్నారు.
పొట్టు
పొట్టు తీసేసుకొని ముక్కలుగా తరిగేసుకోవాలి. ఒక బాక్స్లో మనం ఆ ముక్కలన్నీ స్టోర్ చేసేసి ఉప్పు అండ్ పసుపు వేసి ఉంచాలి.
అలా
ఒక త్రీ డేస్ ఉంచాలన్నమాట. సో త్రీ డేస్ ఉంచినా కూడా డైలీ ఒకసారి కలుపుతూ ఉండాలంట. ఆ ఉప్పుకి ఇట్లా ఊట వస్తుంది మనకి.
త్రీ డేస్ అయిపోయిన
అయిపోయిన తర్వాత ఇప్పుడు చూస్తున్నారు కదా, ఈ ఊటలో నుంచి ముక్కలు సపరేట్ చేయాలి. ఒక క్లాత్లో ముక్కలన్నీ వేసుకొని మంచిగా పిండేసుకోవాలన్నమాట. ముక్క ముక్కి ఉన్న గుజ్జంతా మనకి పిండేసుకోవాలి. ఇలా పిండేసుకున్న ఈ ముక్కల్ని మనం ఆరబెట్టుకోవాలన్నమాట. ఒక త్రీ డేస్ ఆరాలి. సో మేము పెట్టాక ఏమైందంటే వర్షాలు పడ్డాయి. అలా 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 డిలే అయ్యి ఒక ఫైవ్ డేస్ వరకు పట్టింది. బేసిక్గా అయితే ఒక్క ఎండ గట్టిగా ఉంటే ఎండిపోతాయంట.
నేను హాఫ్
అంటే ఇట్లా పైన వచ్చి పెట్టానో లేదో ఇంకా వర్షం స్టార్ట్ అయిపోయింది. సో గబగబా మళ్ళీ పైకి వెళ్ళి తీసుకొచ్చేసాను. సో పైన ఎండబెట్టి ఇంకా వచ్చేస్తున్నాను.
ముక్క ఎలా
ఎలా అంటే మనం విరిచినప్పుడు గట్టిగా ఉండాలంట ముక్క. సో అలా అంత గట్టిగా ఎండాలట. అలా ఎండితేనే బూజు రాకుండా చాలా టేస్టీగా వస్తుందంట మాగాయి. నేను ఇంతకుముందు మీకు చెప్పా కదా ఒక టెన్ టు ఫిఫ్టీన్ కాయలని. మేము పెట్టినవి చాలా పెద్ద కాయలేం కాదు, చిన్నవి. యాక్చువల్గా చిన్న రసాలు కానీ రసాలు అవి తరిగి పెడితే చాలా బాగుంటుంది.
ఇంకా ఉంటుందంట.
మార్కెట్ నుంచి నేను నాటుకాయ అంటారు కదా, అదే తీసుకొచ్చాను. అయితే కాయ మాత్రం కొంచెం చిన్నగా ఉంది. సో అందుకే కొన్నే ముక్కలు వచ్చాయి. కాయ అయితే నాకు ఎనిమిది రూపాయలు పడింది. ఫైనల్గా త్రీ డేస్ బాగా ఫైవ్ సారీ ఫైవ్ డేస్ బాగా ఎండిపోయిన తర్వాత ఇలా గట్టిగా ఉండాలన్నమాట మనకి.
ముక్క
ఇంకా ఏదైతే ఊట ఉందో ఆ ఊటని ఆ త్రీ మనం ఎండబెట్టిన రోజులు అలాగే ఉంచకుండా అప్పుడప్పుడు కలుపుతూ ఉండాలి. సో ఫైనల్గా ఆ ఊటలో మనం ఎండబెట్టిన ముక్కలు వేసేసుకోవాలి. దీంతో ఇప్పుడు ఈ గ్లాస్ ఉంది కదా, ఈ గ్లాస్తో రెండు గ్లాసులు నార్మల్ కారం అండ్ ఒక గ్లాస్ ఏమో సన్నమిరపకాయల కారం ఉంటుంది కదా, అది వేస్తుంది. దీనికోసం నేను ఆల్రెడీ మెంతులు జీలకర్ర వేయించి దాన్ని పొడి చేసి పెట్టేసుకున్నాను.
తున్నారు.
ఇక్కడ కలర్ రావడం కోసం త్రీ మ్యాంగోస్ కారమే వాడుతున్నారు.
ఇక్కడ అనమాట.
బేసిక్గా సన్నమిరపకాయల కారం కూడా వస్తుంది కానీ దీనికైతే రెడ్గా బాగా వస్తుంది కదా. ఇప్పుడు బయట కాయలు రేట్ అడిగితే ఒక్కొక్కటి ముప్పై రూపాయలు నలభై రూపాయలు చెప్తున్నారు. సో కాయలు తక్కువ ఉన్నాయి అండ్ వర్షాలకి మొన్న గాలి దుమ్ము వచ్చింది కదా, దానికి బాగా రాలిపోయాయని. అండ్ ఇక్కడ ఆవపిండి కొంచెమే వేసుకుంటున్నారు. ఎందుకు అంటే మాగాయి వేడి వేడి చేస్తుందంట తింటే, అందులో మళ్ళీ ఆవపిండి కూడా వేడి అని చెప్పి ఇక్కడ ఆవపిండి ఒక్క స్పూన్ వేసుకున్నారు అంతే. సో ఇంతకుముందు నేను చెప్పా కదా మెంతులు జీలకర్ర పేస్ట్ పట్టానని చెప్పి, అవి కూడా ఇక్కడ యాడ్ చేస్తున్నారు. సో ఇది అందాజా, ఎవరికైనా కొలతలతో కావాలి అంటే నేను ఒకసారి మా అత్తగారిని అడిగి మళ్ళీ ఇంకో వీడియో చేసి పెడతాను.
ఇక్కడ మనం ఇంకా
ఉప్పు పసుపు వేయక్కర్లేదు కదా, ఎందుకంటే ఆల్రెడీ వేసేసాం, ముక్కకి చాలా పట్టింది. అండ్ ఇక్కడ మీకు ఒకటి తెలుసా, మనం ఇవి ఎండబెడతాం కదా, కొన్ని డబ్బాలో కూడా స్టోర్ చేసి పెట్టుకుంటే మనకి మామిడికాయ పప్పు ఎప్పుడు కావాలంటే అప్పుడు ఈ ఒరుగులు పప్పులో వేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. ఎగ్జాక్ట్గా మామిడికాయ పప్పులాగే ఉంటుంది.
మాగాయతో కూడా
పప్పు చేస్తారు బేసిక్గా, అది కూడా సేమ్ మామిడికాయ పప్పులాగే ఉంటుంది, కాకపోతే కొంచెం డిఫరెంట్ టేస్ట్ ఉంటుంది. ఎండబెట్టిన ఒరుగులతో చేసుకుంటే కనుక మామిడికాయ పప్పు ఎగ్జాక్ట్లీ మామిడికాయ పప్పులాగే ఉంటుంది. ఇంకా ఇక్కడ కారం మొత్తం వేస్తారు కదా, ఊటలో ముక్కలు కారము ఆవపిండి వేస్తారు కదా, ఆల్రెడీ ఉప్పు పసుపు ఎట్లాగో వేసేసారు కాబట్టి, అండ్ మెంతిపిండి కూడా వేస్తారు కదా. ఇప్పుడు వాటిని మంచిగా కలుపుకోవాలి పైనుంచి కింద, అంటే ఆ ఊట మొత్తం ముక్కకు పట్టాలన్నమాట. మొత్తం బాగా కలిపేసుకున్న తర్వాత ఫైనల్గా మనం పల్లి నూనె ఉంటుంది కదా, పల్లి నూనె వేసుకోవాలి. అది కూడా పచ్చి నూనె వేయకూడదు, పచ్చి నూనె వేస్తే పచ్చి పచ్చి వాసన వస్తుంది.
కాచి చల్లార్చిన కదా.
నూనె వేయాలి, పూర్తిగా చల్లారిపోవాలన్నమాట కాచాక. సో ఆ నూనె కాస్తున్నప్పుడు అందులో ఇంగువ ఆవాలు వేసి కాయాలన్నమాట. ఫైనల్గా నూనె పూర్తిగా చల్లారిపోయినాక ఆ నూనె ఇందులో యాడ్ చేసేసేయాలి. సో మంచిగా కలుపుకోవాలన్నమాట. ఇది ఒక కలిపిన తర్వాత ఒక వన్ డే అయినాక అప్పుడు తింటే చాలా చాలా బాగుంటుంది మాగాయ పచ్చడి. మీలో ఎంతమందికి మాగాయ అంటే ఇష్టం అనేది కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. అండ్ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అండ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. అండ్ దాని పక్కనే ఒక బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేస్తే ఫర్దర్గా నేను ఏ వీడియో చేసినా నోటిఫికేషన్ అనేది మీకు వస్తుంది. Thank you so much for watching.